యాగంటి క్షేత్రం. ఇక్కడ బసవయ్య ఉన్నాడు, నందీశ్వరుడు. ఆ బసవయ్య లేచి ఈ కేకేస్తే అప్పుడు యుగాంతం అంతం అవుతుంది అని అంటారు.
ఇగో నంది.
ఇదంతా అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్నది.
ఇది ఆల్రెడీ నిన్న పెట్టినాం.
మేము ఇక్కడ ఎక్కుతున్నాము. బ్రహ్మంగారి కాలజ్ఞానం రాసిన లోపలికి ఒక గుహ అన్నట్టు మెట్లు ఇవన్నీ.
మ్యాటర్ పెట్టలే కింద పెట్టినాం అంతేనా? పెట్టు మ్యాటర్ పెట్టు.
మెట్లు చాలా ఉన్నాయి.
అదేంటి రాఘవేంద్ర స్వామినా?
నేను ఎక్కి వెళ్తున్నాను.
మంత్రాలయం రాఘవేంద్ర స్వామి.
చూడండి, మెట్లు చాలానే ఉన్నాయి. సొరికే కొంచెం లోపలికి ఉంటుంది.
మంత్రాలయం రాఘవేంద్ర స్వామి. మంత్రాలయం మంత్రాలయం.
సూపరు ఉంది. బాగా పెద్ద పెద్ద గుట్టలు, రాళ్ళు, స్టోన్స్ చాలా పెద్దగా ఉంది. ఆర్చి చూడండి, మొత్తం స్టోన్తోనే ఉంది. అది రౌండ్గా ఎలా కట్టారో.
వెయ్యాలి.
మెట్లు బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం తక్కువ హైట్లోనే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
రాఘవేంద్ర టెంపుల్.
గుహలో కూడా మంచిగా అనిపిస్తుంది కొంచెం వెళ్తురు.
నిన్నటిది డిలీట్ చేస్తే అయిపోతుంది.
అక్కడ కూడా బ్రహ్మంగారు ఇంగో ఇక్కడ నీళ్ళు కిందికి వెళ్ళిపోతున్నాయి. అక్కడ
ఎవరెవరో పెట్టింది.
స్నానం చేయడానికి అని అక్కడ ఉంది. ఇగో ఇది బ్రహ్మంగారు గృహ.
ఇది
చిన్న వెలుతురు, పైన కప్పులాగా ఉన్నది. వర్షం నీళ్ళు కూడా పడనట్టుంది.
నిన్ననే
చాలా కిందికి ఉంది గుహ.
ఇది ఎక్కడ? ఇది ఇది ఏ గృహం ఉంది?
నందీశ్వరుడు, బసవయ్య
యాగంటి. ఇందాక పెట్టినాం కదా యాగంటి వెంకటేశ్వర స్వామి.
బసవయ్య చాలా పెద్దగా ఉన్నాడు. ఈ నాలుగు స్తంభాల మధ్యన మొత్తం ప్రదక్షిణ చేసేవారట.
ఇది నందీశ్వరుడు. యాగంటి యాగంటి నందీశ్వరుడు. ఇది ఎందుకు పెట్టినా అంత కనిపించట్లేదు.
ఇప్పుడు అలా లేదు మొత్తం.
ఇది తీసి ఇంతకుముందు మేము పెట్టి పంపించినా కదా, ఇక పంపించి నీకు పంపిందిగా.
నేనే చెవుల చెప్తున్నాను నందీశ్వరుడికి, బసవయ్యకి
ఆ వీడియో పెట్టుకోను. ఇది ఓకే. యాగంటి నందీశ్వర స్వామి పేరు.
కోరిక చెప్పుకుంటున్నా.
ఇది ఏమంటారు?
కోతి కూడా బసవయ్య మీదనే కూర్చుంది. ఇరవై సంవత్సరాలకి వన్ ఇంచు పెరుగుతుందంట బసవయ్య.
మీది లేదా? ఆ గుహ ఉందిగా, తీసిందిగా.
బాగుంది కదా, చాలా బాగుంది.
నువ్వు లేవు కదా
బ్రహ్మంగారు చెప్పినట్టు కాలజ్ఞానంలో బసవయ్య పెరుగుతూనే ఉన్నాడు.
నువ్వు లేవుగా, మీరు దాంట్లో నువ్వు లేవు కదా. నేను అక్కడ లేను మరి.
చాలా బాగుంది, చూడవలసిన క్షేత్రం.
మీరు ముందు వెళ్ళిండ్రు, మేము గృహ కోసం పెట్టినా నేను.
చాలా బాగా అనిపిస్తుంది నాకైతే.
మీ దగ్గర మా మా మెట్ల మీద దిగింది ఉందిగా.
మా సారు ఊరికే చెప్పేవారు, ఏదంటే మా గ్యాంగు అగో లోపల గుహ.
మా ఇద్దరు దింపిండ్రు మీ వీడియోలు గినక. ఇవ తీసింది
ఇది అక్కడున్న మొత్తం జనాలు.